Hi hello, welcome to my lovely lifestyle. మేమైతే మా వదిన వాళ్ళ ఇంటికి లంచ్కి వెళ్ళామండి. ఇది లంచ్ అయిపోయిన తర్వాత ఇంకో అక్క వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. వాళ్ళ ఇంటి దగ్గర ఈ బుద్ధ విగ్రహం అది ఉంటే దాన్ని బాగుందని వీడియో తీశాను. అక్కడి నుంచి మేమైతే ఒక బ్యూటిఫుల్ ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాము. చూసారా, ఇదంతా మట్టి రోడ్డే ఉంటుందండి, విలేజ్ కదా. అక్కడ ఏమీ తార్ రోడ్ అయ్యి ఏం ఫెసిలిటీ లేవు, మట్టి రోడ్డే ఉంది. వర్షం పడినప్పుడు కొంచెం కష్టం, కానీ ఎండగా ఉంటే పర్వాలేదు, మనం ఆ రోడ్లో హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఈ బ్యూటిఫుల్ ప్లేస్ ఎక్కడుందంటే విశాఖపట్నం జిల్లా మున్నాడుపేట గ్రామం అండి. ఇక్కడ వచ్చేసి డ్యామ్ ఉంటుంది. చిన్నప్పుడు మేము సమ్మర్ హాలిడేస్కి అది వచ్చినప్పుడు ఈ చెరువుల్లో అది స్నానాలు అవి చేసేవాళ్ళం. అప్పుడు ఆ మెమరీసే వేర్లేండి. సో ఈ డ్యామ్ అయితే చూడటానికి ఆ ప్లేస్ అంతా చాలా బాగుంటుంది. పచ్చని పొలాలు, చెట్లు, ఈ చెరువు మధ్యలో ఈ డ్యామ్ ఉంటుంది. మనం లాస్ట్ టైం వీడియో పోస్ట్ చేశాను కదండి మన ఛానల్లో, అప్పుడు మేము వెళ్ళాం కదా పుణ్యగిరి వాటర్ ఫాల్ అని. ఆ పుణ్యగిరి వాటర్ ఫాల్ దగ్గర నుంచి ఈ వాటర్ కూడా వస్తుంది. అలాగే వర్షం వాటర్ ఇవన్నీ కలిపి పంటల కోసం అని చెప్పి డ్యామ్ కట్టి ఇక్కడ స్టోర్ చేస్తారు. ఇప్పుడైతే ప్రజెంట్ ఓన్లీ 2 గేట్లే ఓపెన్ చేశారు, కానీ చాలా బాగుంది. మేము వచ్చిన టైము అదంతా కొంచెం వాతావరణం కూడా మంచిగా బాగుంది. మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే మేము డ్యామ్ పైన అయితే నడుచుకుంటూ వెళ్ళాము. వెళ్ళి ఆ బ్యూటిఫుల్ లొకేషన్ అంతా వీడియో తీశాను చూడండి. చాలామంది ఈ చుట్టుపక్కల గెస్ట్ హౌసెస్ కూడా కట్టుకున్నారు, అంతా బాగుంటుంది. మీరు కూడా ఈ డ్యామ్ ఎలా ఉందో ఒక లుక్ వేసేయండి. చూసారా, నేను పైన కూర్చొని వీడియో తీస్తున్నాను, కిందకు చూస్తే కళ్ళు తిరుగుతున్నాయండి, అంత భయం వేసింది. ఇదంతా పైనుంచే వీడియో తీశాను. అదేదో మూవీలో అంటాడు కదా, ఈ కాళ్ళ కింద ఇక్కడి నుంచి చూస్తుంటే ఈ మొత్తం వైజాగ్ సిటీ అంతా నా కాళ్ళ కింద ఉందన్నట్టు ఇది కూడా అలాగే కనబడుతుంది. చూడండి, వీళ్ళైతే కిందకి దిగి మొత్తం అంతా ఓ తెగ తిరిగేస్తున్నారు. అదంతా బాగా నాచు పట్టేసిందండి. దానివల్ల నాకు ముందు ఫస్ట్ భయం వేసి నేను పైనే కూర్చున్నాను. తర్వాత వీళ్ళందరూ దిగారు కదా అని ధైర్యంతో నేను కూడా దిగిపోయాను. తర్వాత నేను కూడా ఈ కింద చూసారా స్టెప్స్ ఉన్నాయి. సో ఈ స్టెప్స్ నుంచే కిందకి వెళ్ళాలి. అగో కిందకు వచ్చే కిందకు వచ్చే అంటున్నారు వీళ్ళందరూ. అప్పుడే ఇగో చూడండి, ఈడు మా వాడు అప్పుడే ఫోటోషూట్ కూడా స్టార్ట్ చేస్తాడు. సో ఇంక మేము ఈ స్టెప్స్ అయ్యి దిగి కిందకి వెళ్ళడానికి ధైర్యం చేశాను, కానీ అక్కడంతా బాగా నచ్చు పట్టేసిందండి. బాగా నాచు వల్ల కాళ్ళు జారిపోతున్నాయి. సో ఇంకప్పుడు మా అల్లుడు వచ్చి చేపట్టుకుని ఉండు నువ్వు గట్టిగా అడిగే అత్త అని చెప్పి నన్ను తీసుకెళ్ళాడు. అప్పుడు ఇంకా ధైర్యంగా ఫస్ట్ కొంచెం భయం వేసింది, కానీ వన్స్ వాటర్లో కాలు పెట్టాక ధైర్యం వచ్చేసింది, పర్వాలేదు మనం కూడా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి నేను కూడా వెళ్ళిపోయాను. చూసారా, ఫ్లో అయితే అంత గట్టిగా లేదు కానీ బాగుంది. ఈ గేట్ అయితే కొంచెమే ఓపెన్ చేశారు, అందుకే కొంచెం ఫ్లో తక్కువగా ఉంది. ఆ ఎదరు ఇంకో గేట్ ఉందండి, అది చాలా ఎక్కువగా ఓపెన్ చేశారు. ఇక్కడ పడితే ఇంకా చివరికి వెళ్ళిపోతాం అనమాట, ఎక్కడో తేలుతాం.
అందుకే భయం వేసి గట్టిగా అడిగేసుకుంటూ వెళ్ళాం మేమందరం. ఎంత చిన్నగానే ఓపెన్ చేశారు, కానీ ఆ లాస్ట్లో ఒక గేట్ అయితే చాలా ఎక్కువగా వస్తుంది వాటర్. మీకు కూడా నచ్చిందా? మీరు ఎవరైనా ఈ చుట్టుపక్కల ఉంటే తప్పకుండా వెళ్ళండి. మునాడుపేట గ్రామం అంటే ఎవరైనా చెప్తారు. అండ్ నెక్స్ట్ సీతారామరాజు హౌస్ గురించి కూడా పెట్టాను కదండి, అల్లూరి సీతారామరాజు హౌస్ గురించి. ఆ ఊరు కూడా ఇక్కడి నుంచి ఒక 7 km ఉంటుంది. సో మీరు వచ్చారంటే ఈ లొకేషన్స్ అన్నీ చక్కగా చూసుకోవచ్చు. పాండ్రంకి గ్రామం, ఈ మునాడుపేట గ్రామం, ఇవన్నీ కూడా ఇంకంతా లైన్గానే ఉంటాయి, మీ ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇంకో వాటర్లోంచి వచ్చేసి ఈ గట్టు పైకి ఎక్కి పైకి వెళ్తున్నాం, ఆ చివరికి వెళ్తున్నాం అనమాట. ఫ్లో చూసారా ఎలా ఉందో? ఇక్కడ పడితే అలా జారుతూ అలా వెళ్ళిపోతాం ఇంకా. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ చిన్నపిల్లలు లాంటి వాళ్ళు రాకూడదులేండి, ఏదో మేమైతే పెద్దోళ్ళం కాబట్టి పర్వాలేదు. చూడండి లొకేషన్ ఎంత బాగుందో. ఆ రోజు ఎండ కూడా పెద్ద ఎక్కువగా లేదు కాబట్టి మాకైతే చూసారా ఇదంతా ఎలా పట్టేసిందో నాచు. అంటే ఫ్లోయింగ్ ఉంటే నాచు అంతా వెళ్ళిపోతుంది, ఫ్లో తక్కువయ్యి నాచు పట్టేసింది అన్నమాట. మంచి వర్షాకాలం అయితే అప్పుడు మీకు ఫ్లో ఒక రేంజ్లో ఉంటుంది. ఇగో చూడండి ఇక్కడ బాగుంది. ఆ వాటర్ని అలా చూస్తూ ఎంతసేపైనా ఉండాలనిపించేలా ఉందండి. మీకేమో కానీ నాకైతే ఇలా వాటర్ ప్లేస్లు, వాటర్ ఫాల్లు, బీచ్లు అంటే మహా ఇష్టం అండి. నేను, మా హస్బెండ్ అండ్ మా అక్కల పిల్లలు, ఇద్దరు అక్కల పిల్లలు అనమాట, అండ్ మా అల్లుడు, మేమందరం ఒక బ్యాచ్గా ఫామ్ అయ్యి చక్కగా ఈ ఏరియాకి వచ్చేసి బాగా ఎంజాయ్ చేసాం. ఊరు మీద పడి తిరిగేద్దాం అంటే ఫస్ట్ ఉండే బ్యాచ్ అన్నమాట మేమందరం. అందుకే వచ్చి ఈ బ్యూటిఫుల్ లొకేషన్ని చూసి బాగా ఎంజాయ్ చేసామండి. మీకు కూడా నచ్చిందా? నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. బాయ్ అందరికీ.